Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు రేపు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. GP చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, కొండవారి బాలపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. రేపు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత. ఈ గిత్త పేరు గరుడ అండి. ఈ గిత్త పేరు బంటు అండి.
ఏం పేరు అంటే?
GP చౌదరి బుల్స్, లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, కొండవారి బాలపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.